రాహుల్ గాంధీకి దిమ్మ తిరిగి బొమ్మ కనిపించే షాక్ ఇచ్చింది election commission. వారం రోజుల పాటు గడువు పెట్టి వార్నింగ్ జారీ చేసింది election commission. ఇప్పుడు రాహుల్ గాంధీ చచ్చినట్టు నోరు మూసుకొని వారం రోజుల్లో అఫిడవిట్ ఇచ్చి తీరతాడు. Just wait and see. ఎందుకంటే ఎలక్షన్స్లో గెలవలేక, గెలవడం చేతగాక వ్యవస్థల మీద విషం చిమ్ముకుంటూ వ్యవస్థలు పాడైపోయాయి అని జనాలలో ఒక బ్యాడ్ ప్రొపగాండా సృష్టించే ప్రయత్నం చేస్తున్నాడు రాహుల్ గాంధీ. 1,00,000 మందరల పెట్టు రాహుల్ గాంధీ. దమ్ము లేదు గెలవడానికి, కానీ జనాల బ్రెయిన్లో విషాన్ని నింపే ప్రయత్నం చేసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. ఒకప్పుడు అయోధ్యావాసులలో కూడా అండి ఇలాగే కొంతమంది విషాన్ని నింపి పెట్టారు. సీతమ్మ వారిని అవమానించి, అనుమానించి చాలా దారుణంగా సీతమ్మ వారి గురించి మాట్లాడి ఒక కాన్ఫ్లిక్ట్ జనాలే క్రియేట్ చేశారు. రాముల వారికి సీతమ్మ వారికి మధ్య ఒక కాన్ఫ్లిక్ట్ క్రియేట్ చేశారు. రాజ్య ధర్మమా లేకపోతే వ్యక్తిగతమైన ధర్మమా అనే ఒక కాన్ఫ్లిక్ట్ క్రియేట్ చేశారు అయోధ్యవాసులు. అందరూ కాదు, కొంతమంది. వాళ్ల మెదళ్ల లోపలికి ఎవరు ప్రొపగండా, బ్యాడ్ సీడ్స్ ఎవరు నాటారు, సేమ్ ఎగ్జాక్ట్గా రాహుల్ గాంధీ 1,00,000 మందరల పెట్టుగా పనిచేస్తూ ఉన్నాడండి. అయితే election commission చాలా స్ట్రాంగ్గా రాహుల్ గాంధీకి ఘాటుగా సమాధానం ఇచ్చింది. అయా రాహులు, నువ్వు నిరూపించే సాక్ష్యాలతో వారం రోజుల్లో ఒక అఫిడవిట్ అంటే ప్రమాణ పత్రాన్ని దాఖలు చేయాలి, లేదా నోరు మూసుకొని దేశానికి క్షమాపణలు చెప్పాలి అని election commission ప్రధాన కమిషనర్ gyanesh kumar గారు రాహుల్ గాంధీని డిమాండ్ చేశారు. ఈ రెండు తప్ప మూడో పాసిబిలిటీ అది లేదు రాహుల్ గాంధీకి. సారీ చెప్తావా, అఫిడవిట్ ఇస్తావా? 1 వీక్ టైం ఇస్తున్నాం. వారం రోజుల్లోగాను అఫిడవిట్ గనక సమర్పించకపోతే ఓటర్ల జాబితాపై వస్తున్న ఆరోపణలన్నీ ఆధారరహితమైనవి అని మేం పరిగణించాల్సి వస్తుంది. అధికార పార్టీకి ప్రతిపక్షానికి మధ్య election commission ఎలాంటి తేడా చూపదు, మాకు ఏ రాజకీయ పార్టీ అయినా ఒక్కటే అని స్పష్టంగా election commission చెప్పింది. నిన్న సండే అండి, ఢిల్లీలో నేషనల్ మీడియా సెంటర్లో ఎలక్షన్ కమిషనర్లు సుఖ్బీర్ సింగ్ సంధు, వివేక్ జోషిలతో కలిసి gyanesh kumar గారు మీడియాతో మాట్లాడారు. బీహార్లో ప్రత్యేక సమగ్ర సవరణ సర్ అంటారు, దాన్ని చేపట్టిన ఇంటెన్షనే అది, ఓటర్ల జాబితాలో ఉన్న తప్పులను సవరించడము. కానీ దాని మీద కూడా కొన్ని పార్టీలు తప్పుడు సమాచారాన్ని వ్యాపింపజేస్తూ రియాలిటీని మర్చిపోతూ ఉన్నాయి. తమ సొంత ప్రయోజనాల కోసం election commission భుజాల మీద తుపాకీ పెట్టి ఓటర్లను లక్ష్యంగా చేసుకుంటూ ఉన్నాయి. ఓట్ల చోరీ, డబుల్ ఓటింగ్ ఇలాంటి ఆరోపణలకు ఎలాంటి ఆధారాలు లేవు. ఓట్ల చోరీ లాంటి పదాలు ఉపయోగించడం రాజ్యాంగాన్ని అవమానపరచడమే. బీహార్లో ఎస్ఐఆర్ కార్యక్రమాన్ని హడావుడిగా జరిపిస్తున్నాము అన్న ఆర్గ్యుమెంటులో అసలు దమ్ము లేదు. ఆర్గ్యుమెంట్లో ప్రతి ఎన్నికకు ముందు ఓటరు జాబితాను సరిదిద్దడం election commission యొక్క చట్టబద్ధమైన రాజ్యాంగబద్ధమైన డ్యూటీ. ఓటర్ల డేటాబేస్లో తప్పులుంటే సవరించాలి అని అన్ని రాజకీయ పార్టీలు డిమాండ్ చేయడం వల్లే ఈ ప్రక్రియ చేపట్టాం. బీహార్లో ముసాయిదా ఓటర్ జాబితా మీద ఏమైనా అభ్యంతరాలుంటే తెలపండి, ఫిర్యాదులుంటే మాకు చెప్పండి అని అన్ని రాజకీయ పార్టీలకు ఇంకా 15 రోజుల గడువు ఉంది. election commission తలుపులు బార్లా తెరిచే ఉంటాయి, అందరికీ తెరిచే ఉంటాయి. బూత్ స్థాయి అధికారులు, ఏజెంట్లు పారదర్శకంగా పనిచేస్తున్నారు. మీకెక్కడైనా ఓటర్ల జాబితాలో ఎక్కడైనా ఏమైనా ఇష్యూ ఉంటే election commission దగ్గరికి రండి. ఇదండి gyanesh kumar గారు మాట్లాడారు. అంతేకాకుండా ఇంకా ఏమన్నారంటే, భారతదేశంలో కోటి మంది అధికారులు, 10 లక్షల మంది బూత్ స్థాయి అధికారులు, 20 లక్షల మంది పోలింగ్ ఏజెంట్లు ఒక్క లోక్సభ నియోజకవర్గంలో ఎన్నికల ప్రక్రియలో పాల్గొంటారు. ఇంతమంది ముందు ఓట్లను దొంగతనం చేయడం సాధ్యమవుతుందా? పోలింగ్ ఏజెంట్లుంటారు అక్కడ, బూత్ స్థాయి అధికారులుంటారు, లక్షలాది మంది, కోటి మంది అధికారులు ఉన్నారు. ఎట్లా ఓట్లు దొంగతనం చేస్తావు? సాధ్యమవుతుందా? ఆలోచించండి. 2 సార్లు ఓటింగ్ వేసినట్టు ఆరోపణలు చేసిన వాళ్లను ప్రూఫ్ అడిగితే ఇంతవరకు మాకు ప్రూఫ్ ఇవ్వలేదు, కానీ ఆరోపణలు మాత్రం చేస్తున్నారు మీడియా ముందర. దీనివల్ల election commission భయపడదు, ఓటరు భయపడడు. ఓటర్లను అవమానిస్తే election commission మౌనంగా ఉండదు. వలస వెళ్లడం వల్ల, వేరే కారణాల వల్ల, లేదు అధికార యంత్రాంగం పనితీరులో ఉండే లోపాల వల్ల ఒక ఓటరు ఒకటికి మించి ఓటరు గుర్తింపు కార్డులు కలిగి ఉంటున్న సందర్భాలు కనిపిస్తున్నాయి. అలాంటి తప్పులను పరిష్కరించడానికే కదా ఈసీ ప్రత్యేక సమగ్ర సవరణ చేపడుతోంది. అలాగే ప్రతిపక్షాలు లేవనెత్తినటువంటి హౌస్ నెంబర్ 0, ఈ హౌస్ నెంబర్ 0 సమస్య మీద కూడా నేను మాట్లాడుతూ ఉన్నాను. చాలామంది ఓటర్లకు ఇళ్ళుండవు, కానీ వాళ్ళ పేరు మాత్రం జాబితాలో ఉంటుంది. జాబితాలో ఇచ్చిన చిరునామాకు వాళ్ళు కేవలం రాత్రిపూట నిద్రపోవడానికి వస్తారు. కొందరైతే రోడ్ల పక్కన బ్రిడ్జిల కింద పడుకుంటారు. అలాంటి వాళ్ళను ఫేక్ ఓటర్లు అని చెప్పి పిలిస్తే ఆ పేద ఓటర్లను హేళన చేసినట్టే. ప్రతి అర్హుడైనటువంటి ఓటర్కు ఓటు హక్కు ఇచ్చి వాళ్ళను ప్రోత్సహించడమే కదా election commission పని. పంచాయతీలు, మున్సిపాలిటీలు ఇళ్లకు నెంబర్స్ కేటాయించకపోవడం వల్ల కోట్లాది మంది ఓటర్ల ఇంటి నెంబర్ 0గా ఉంటోంది. ఫర్ ఎగ్జాంపుల్, నగరాల్లో అనుమతులు లేని కాలనీలు చాలా ఉంటాయి. ఆ కాలనీలలో ఉండే వాళ్లకు ఇంటి నెంబర్లు ఉండవు, ఎందుకంటే అక్కడ ఉండే అధికారులు కేటాయించారు. అసలు అనుమతి లేని కాలనీ అది. అలాంటి వాళ్ళు ఓటర్ ఐడి కోసం దరఖాస్తు చేసుకున్నప్పుడు చిరునామా అనే చోట మేమేం రాయాలి చెప్పండి? ఆ ఇంటి నెంబర్, అసలు ఇంటి నెంబర్ ఇవ్వరు వాళ్లకు. అలాంటి ఏరియాస్ చాలా ఉన్నాయి భారతదేశంలో. మరి ఏం రాస్తాం? అందుకని 0 అని చెప్పి నెంబర్ 0 అని చెప్పి పెట్టుకున్నాం. అలాంటి దానికి బ్రిడ్జ్ కింద పడుకుంటాడు ఒక అతను, ఏం రాస్తావు అతనికి? ఓటు హక్కు ఉంది, హౌస్ నెంబర్ ఏం రాస్తావు? 0 అని పెడుతున్నాం. సో ఇలాంటి సందర్భాలలో వాళ్ళ ఇంటి నెంబర్ స్థానంలో ఇలా ఒక నెంబర్ ఇవ్వడం ద్వారా అలాంటి ఓటర్ల పక్షాన ఈసీ నిలబడుతోంది. అంతేకాకుండా సుప్రీంకోర్టు ఆర్డర్ వేసినట్టు బీహార్లో ముసాయిదా ఓటర్ జాబితా నుంచి 65 లక్షల మంది పేర్లను, వాళ్ళ వివరాలను జిల్లాల వారీగా ఈసీ వెబ్సైట్స్లో ప్రచురించాం. బీహార్లో 65 లక్షల మంది పేర్లను ఓటర్ జాబితా నుంచి తొలగించాం. వాళ్ళ పేర్లు మొత్తం డీటెయిల్స్ అన్ని ఈసీ వెబ్సైట్స్లో పెట్టాం. మెషిన్ రీడబుల్ ఓటర్ల లిస్టును విడుదల చేస్తే ఓటర్ల ప్రైవసీకి భంగం కలుగుతుంది అని 2019లో సుప్రీంకోర్టు చెప్పింది. మెషిన్ రీడబుల్ ఫార్మాట్ని ఎవరైనా ఎడిట్ చేసే ప్రమాదం ఉంది కాబట్టి దాన్ని మేము నిషేధించాం. సో ఇవన్నీ ఆలోచించండి. ఎలక్షన్స్ నిబంధనావళిలో క్లాజ్ నెంబర్ 11.2.2.2 దాంట్లో కూడా ఓటర్ జాబితా టెక్స్ట్ మోడ్లో ఉండాలని మాత్రమే ఉంది. ముసాయిదా ఓటర్ల జాబితాను సెర్చబుల్ PDF రూపంలో ఈసీ వెబ్సైట్లో పెట్టాలని చెప్పలేదు. కాబట్టి అలా పెట్టాలని అడిగే హక్కు పిటిషనర్కు లేదు. ఇది gyanesh kumar గారు మాట్లాడారండి. లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చారు. రాహుల్కు లెఫ్ట్ అండ్ రైట్ ఉతికారేశారు. వారం రోజుల్లో అఫిడవిట్ ఇస్తావా, దేశానికి క్షమాపణ చెబుతావా లేదా? నువ్వు అఫిడవిట్ ఇవ్వలేదనుకో, లేదు క్షమాపణలు చెప్పు. నువ్వు క్షమాపణలు చెప్పక అఫిడవిట్ ఇవ్వక ఊరుకున్నావు అనుకో వారం రోజుల తర్వాత, అయితే నువ్వు చేసినటువంటి ఆరోపణలు అవన్నీ కూడా పచ్చి అబద్ధాలు అని మేము పరిగణించాల్సి వస్తుంది. ఎందుకంటే మేము నిన్ను ప్రూఫ్స్ అడుగుతున్నాం. విత్ అఫిడవిట్ ప్రూఫ్స్ సబ్మిట్ చేయి. ఒక సంస్థ మీద బురద చల్లి విషం చిమ్మడం కరెక్ట్ కాదు. అఫిడవిట్ రాసి సంతకం పెట్టి నీ ప్రూఫ్స్ అని సబ్మిట్ చేయి విత్ your affidavit. డెఫినెట్గా నీకు ఆన్సర్ ఇస్తాం. నువ్వు ఇష్టం వచ్చినట్టు మీడియా ముందు గాల్లో మాట్లాడితే కుదరదు. ఇది ఒక సంస్థ, రాజ్యాంగబద్ధమైన సంస్థ, ఓటర్ల కోసం పనిచేస్తున్నటువంటి సంస్థ, ఏ రాజకీయ పార్టీ కోసం పనిచేసే సంస్థ కాదు. నీకు ఇంకేదో రాజకీయ పార్టీతో ఏదో గొడవ ఇంకేదో ఉంటే నువ్వు election commission భుజం మీద తుపాకీ పెట్టి ఓటర్లను కాలుస్తానంటావేంటి? ఇదండి election commission left and right ఉతికారేసింది రాహుల్ గాంధీని. అయితే మన తెలుగు దినపత్రికలు, మన Telugu media channels, news channels ఇవేవి కూడా పెద్దగా హైలైట్ చేయవు. ఏదో ఒక వార్తలాగా రాసేస్తాయి తప్ప పెద్దగా హైలైట్ చేయవు. న్యూస్ ఛానల్ డిబేట్స్లో కూడా మీరు గమనిస్తే నరేంద్ర మోదీ గారికి వ్యతిరేకంగా, భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా, ఎలక్షన్ కమిషన్కు వ్యతిరేకంగా స్ట్రాంగ్గా మాట్లాడే వాళ్ళని పట్టుకొస్తూ ఉంటారు. పట్టుకొచ్చి ఉసుకో అంటుంటారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? చంద్రబాబు నాయుడు గారికి మనసా వాచా కర్మణ పూర్తిగా మద్దతిచ్చే న్యూస్ ఛానల్స్ ఉన్నాయి, న్యూస్ పేపర్స్ ఉన్నాయి. నేను వాటి పేర్లు చెప్పక్కర్లేదు, మీకు తెలుసు. ఆ న్యూస్ ఛానల్స్లో, ఆ న్యూస్ పేపర్స్లో కూడా ఎలక్షన్ కమిషన్కు వ్యతిరేకంగా పిచ్చి పిచ్చిగా విషం చిమ్ముతూ పిచ్చవాగుడు వాగినటువంటి రాహుల్ గాంధీని హైలైట్ చేస్తూ ఎలక్షన్ కమిషన్ను తిడుతూ ఆ ఛానల్స్లో కూడా ప్రోగ్రామ్స్ రన్ చేయడం నేను గమనించాను, గమనిస్తూ వస్తున్నాను. అంటే దాని అర్థం ఏంటండి? ఆలోచించండి, రాయండి సమాధానాలు కామెంట్ సెక్షన్లో. అన్నట్టు సుదర్శన చక్రానికి సంబంధించి నరేంద్ర మోదీ గారు మాట్లాడారు కదా, వరుసగా ఒక సిరీస్ లాగా 4-5 వీడియోస్ చేయాలని చెప్పి అనుకుంటున్నాను. ఆ వీడియోస్ వస్తాయి డెఫినెట్గా అండి. మీరు మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి, ఆ వీడియోస్ చూడండి. చాలా ఆసక్తికరమైన సమాచారం ఇవ్వబోతూ ఉన్నాను. ధన్యవాదాలు.